ఈ కుష్కా ఫ్రై పీసెస్ కోసం నేను హాఫ్ కిలో అన్నది చికెన్ తీసుకున్నాను. 2 మూతలు వెనిగర్ అనేది వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అనేది వేస్తున్నాను. ఒక అర చెంచాడు శనగపిండి వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర అన్నది వేసుకుందాం. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూనున్నర వేస్తున్నాను. ఈ గరం మసాలా కూడా దీంట్లో వేస్తున్నాను. కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. మన కుష్కా ఫ్రై పీసెస్ అనేది బాగా రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా సింపుల్గా మనం చేసుకోవచ్చండి ఈ కుష్కా ఫ్రై పీసెస్ అనేది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మనకి 4 AM బిర్యానీలో మనకి పైన kushka pieces, kushka dry fry pieces వేస్తారు కదా, అలా వేసేటువంటి ఫ్రై పీసెస్ని నా స్టైల్లో ఎలా తయారు చేస్తారన్నది నేను మీకు చూపిస్తున్నాను. ఈ కుష్కా ఫ్రై పీసెస్ కోసం నేను హాఫ్ కిలో అన్నది చికెన్ తీసుకున్నాను. ఇది మంచిగా కడిగి శుభ్రం చేసుకుని నేను తీసుకుంటున్నానండి. ఒక 4-5 సార్లైనా సరే నీసు వాసన పోయేటట్టుగా మనం శుభ్రంగా దీన్ని క్లీన్ చేసుకోవాలి. నేను ఇది బోన్లెస్ కాదు, అలా అని బోను కాకుండా మీడియంగా ఉండేటువంటి పీసెస్ నేను ఉంటాయి కదండి, కొంచెం బోన్ ఉండి ఇలాగా బోన్లెస్ పీసెస్ ఉండి ఉన్న చెస్ట్ పీసెస్ ఉంటాయి కదా మన చికెన్లోని, సో అవి అన్నది నేను కొట్టించుకున్నాను అనమాట. సో ఇది నేను శుభ్రంగా ఒక 4-5 సార్లు నేను క్లీన్ చేసి ఈ చికెన్ అన్నది తీసుకున్నాను. ఇప్పుడు నేను దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి దీన్ని ఎలా కలుపుకోవాలనేది దీని ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ నేను ఒక ఎంటీ బౌల్ అనేది తీసుకున్నానండి. దీంట్లోకి ఇలా కడిగినటువంటి చికెన్ని వేసేసుకుందాం. దీంట్లోకి నేను ఒక 2 మూతలు వెనిగర్ అనేది వేస్తున్నాను. మీ ఇంట్లో కనుక మీకు అందుబాటులో నిమ్మకాయలు ఉంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వెనిగర్ అనేది వేస్తున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అనేది వేస్తున్నాను. ఒక అర చెంచాడు శనగపిండి వేస్తున్నానండి. ఇది శనగపిండి ఎందుకు అంటే కనుక ఒక మంచి పైన లేయర్లో కొంచెం మంచి టెక్స్చర్తోని కలర్ రావడం కోసం అని చెప్పేసి నేను కొంచెం శనగపిండి అనేది వాడుతున్నాను. అలాగే మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర అన్నది వేసుకుందాం. దీంట్లోకి నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూనున్నర వేస్తున్నాను. అలాగే కొంచెం ఒక స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు జీరా పౌడర్ అండ్ స్పెషల్ గరం మసాలా అండి. ఈ స్పెషల్ గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ గరం మసాలా కూడా దీంట్లో వేస్తున్నాను.
అలాగే దీనికి సరిపడా కొంచెం సాల్ట్ అనేది వేస్తుంది. ఇక్కడ నేను సాల్ట్ అనేది నేను మెజర్ చెప్పడం లేదండి, ఎందుకంటే సాల్ట్ని పంచదారని వచ్చేసరికి ఎవరి రుచికి తగినట్లుగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను సాల్ట్ ఎంత మెజర్ వేస్తున్నాను అన్నది నేను చెప్పడం లేదు. సో ఇలాగా మనం చికెన్లోని ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుని కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను, చాలా కొంచెం. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఇదిగోండి, నేను ఇలాగ చక్కగా ఈ వేసిన మసాలాలన్నీ కూడా చక్కగా కలిపి పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం కొంచెం పెరుగు, థిక్ పెరుగండి, పల్చగా ఉన్నది నీరు లాంటిది వేసుకోకూడదు. వేసుకుంటే మనకేంటంటే నీరు ముక్క కింద అయిపోద్ది, అంటే పల్చగా అయిపోతుంది. ఇలాగా గట్టి పెరుగు, క్రీమీ క్రీమీగా ఉండేటువంటి చిలకరించిన పెరుగు వేసుకొని కలుపుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. అంటే ఎంతసేపు నానితే అంత మంచిదండి. మనం నార్మల్గా పక్కన పెట్టుకునే కంటే డీప్ ఫ్రిడ్జ్లోని ఒక 10 నిమిషాలు లేదంటే పావు గంట సేపు పక్కన పెట్టుకున్నారనుకోండి, ముక్క ఏకదమ్ సరిగ్గా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. దీని టేస్ట్ వేయించిన తర్వాత పీస్ ఎలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది అనమాట. అంటే అంత బాగా ఊరుతుంది. ఈ చక్కగా చూసారా, ఇలాగా మసాలా లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా జ్యూసీగా ముక్కకి పట్టుకునేటట్టుగా కలుపుకోవాలి. దీంట్లో వేసిన మసాలా కూడానండి, ఇది నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా అన్నది వేశాను. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక నార్మల్గా మనకు బయట దొరికే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ మనం ప్రిపేర్ చేసుకుని వేసుకున్న మసాలా ఉండే టేస్ట్ బయట దానికి ఎప్పటికీ రాదు. ఇలాగ మనం కలిపేసుకున్నాం కదా, ఇది ఒక పావు గంట సేపు నేను డీప్ ఫ్రీజర్లో అనేది పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి, మన కుష్కా చికెన్ ఫ్రై పీసెస్కి మనం ఇందాక శుభ్రంగా చికెన్ అంతా కూడా మసాలాలో నానబెట్టి ఫ్రీజర్లో పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా చక్కగా అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. దీనికి నేను కడాయి పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. మంట అన్నది వెలిగించుకుని హై ఫ్లేమ్లో అన్నది పెడుతున్నానండి. మనం ఎప్పుడు ఫ్రై చేసినా, ఏ ఐటెం ఫ్రై చేసినా సరే ముందు మంట అన్నది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా ఆయిల్ బాగా మరగాలి. మరిగినప్పుడు మనం వేసినట్లయితే చక్కగా అది అవుతూ ఉన్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అదే మంట హై ఫ్లేమ్లో అలాగే ఉంచేయకూడదు. మన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉన్నది కూడా బాగా కుక్ అవుతుంది. At the same time oil పీల్చుకోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మన ఆయిల్ అన్నది బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇప్పుడు నూనె బాగా అన్నది బాగా చక్కగా కాగిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ అనేది వేసేసుకుందాం. విడివిడిగా ఒక్కొక్కటి చికెన్ పీసెస్ వేసేసుకుందాం. నేను ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి లోపల బాగా కుక్ అవుతుందండి. విడివిడిగా ఇలాగా పెనంలో చక్కగా పెనానికి సరిపోయేంతగా ఫిల్ అయ్యేంత వరకు వేసేసుకుందాం. మన కుష్కా ఫ్రై పీసెస్ అనేది బాగా రెడీ అయిపోయినాయి. దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి అన్నది తీసేసుకుందాం. దీని మీద నిమ్మకాయ పిండుకుని చక్కగా ఆయిల్లో వేయించినటువంటి పచ్చిమిర్చి పక్కన పెట్టుకుని తింటే ఆహా చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో ఇది స్నాక్ కింద కూడా తీసుకోవచ్చు. అలాగే మనకి భోజనంలోకి సైడ్ డిష్ కింద కూడా వాడచ్చు. అండ్ బిర్యానీ మీద కూడా మనకి వాడచ్చు. ఇదిగోండి, మనం మిగిలిన ఈ సెకండ్ పోర్షన్ కూడా మనం ఆయిల్లో అన్నది వేసేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి. ఈ వేగిపోయినాయి అన్నీ కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, చాలా ఈజీగా సింపుల్గా మనం చేసుకోవచ్చండి ఈ కుష్కా ఫ్రై పీసెస్ అన్నది. చాలా ఈజీగా రెడీ అయిపోయింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వర్షాకాలంలో సాయంత్రం టైంలో స్నాక్లా కూడా మనం చేసుకోవచ్చు. అలాగే బిర్యానీతో కూడా మనం సైడ్ డిష్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.